ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు, మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన కల్వకుర్తి శాసనసభ్యులు అన్న నారాయణ రెడ్డి అన్న గారు, మరియు మన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి బిక్షపతి గారు, మరియు పద్నాలుగు మంది వార్డు మెంబర్లు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనము మన పరిస్థితి ఏంటంటే, ఈరోజు బొడ్రాయి దగ్గర మనం మీటింగ్ పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాం? బొడ్రాయి దగ్గర మీటింగ్ ఎందుకు పెడుతున్నాం అంటే, ఈరోజు కడ్తాల్లో ఉన్న ఫంక్షన్ హాల్ మొత్తం ఆయన బుక్ చేసుకున్నాడు. ఉదాహరణకు చెప్తున్నా, గీన పక్కన దేవమ్మ ఉంటది, వాళ్ళ మన్మన్ తొట్టెల దావత్ చేద్దామంటే కూడా ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నాడు. మీ కుమారోళ్ళు ఓట్లు నాకు వేస్తుంటేనే ఫంక్షన్ హాల్ ఇస్తాడు. అడుగుండి కావలిస్తే గిన్నె ఉందా మీది దేవమ్మ. అంత నీచాతి నీచమైన బుద్ధి కలిగిన వ్యక్తులు వాళ్ళు. కుట్రలు కుతంత్రాలు. ఈరోజు చీరలు పంచుతున్నారు, తీసుకోండి, ఆయన పైసలు ఏం కావు, అవన్నీ మా పైసలే. అవి ఎన్ని పైసలున్నా పదివేలు అడుగులు ఓట్లకు డిమాండ్ చేసి అడగండి, కానీ ఓటు మాత్రం మన బిచ్చపతికేయాలి. మన ఎమ్మడి ఉండే వ్యక్తి ఈడంగా పోతుంటాడు, రోజు బజార్లో గుండా పోతుంటాడు. బిచ్చపంత బిచ్చపతి అనొచ్చు, ఏం బిచ్చపతి అనొచ్చు, ఏమన్నా కూడా మనకు పలికే వ్యక్తి. వాళ్ళు కార్లులకెళ్ళి దిగడు, మీ అందరికీ తెలుసు. ఎంపీటీసీగా చేసిండు ఆయన, ఎంపీ వైస్ ఎంపీపీగా చేసిండు. ఏ నాడన్నా ఈ ఏరియాలో ఏమన్నా వచ్చి చూసిండా, ఏమన్నా పనులు చేసిండా అని మిమ్మల్ని అడుగుతున్నాం. మేము చిన్నగాడ ఎల్లమ్మ గుడి కాడ మన ఎస్సీ సోదరులు మీటింగ్ పెడితే మేము కూడా మా బాధలు చెప్పుకుందామని మేము పోతే నా మీదకి ఫైటింగ్కి వచ్చిండు. ఏయ్ మా ఎస్సీలు మా మాదిగోలేదంటే నీ పెత్తనం ఏంది అన్నాడు. ఏ నాడన్నా మీ మాదిగోళ్ళు జాతి అంటున్నాడు, మీ ఇంట్లోకి వచ్చి భోజనం చేసినా చేయగలిగిండా చెప్పండి ఒకరన్నా. ఇవాళ వచ్చి నాకు గుర్తొస్తుంది అది మా జాతి అని. మీకు తెలుసు కదమ్మా, ఎన్నిసార్లు వచ్చి మీ ఇంట్లో భోజనం చేయనీకే, వాళ్ళ ఇంటికి ఎన్నిసార్లు వారు మీరు భోజనం చేయనీకే. ఇప్పుడేమో జాతి అని వస్తున్నారు. కుళ్ళు కుతంత్రాలు ఉండే వాళ్ళతోని ఈ రోజు గవర్నమెంట్ ఉంది, ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు, మీకు అన్నీ తెలుసు. ఈ రోజు ఎమ్మెల్యే గారు సహకారంతో మన కడ్తాల గ్రామంలో ఏమి కావాల్సినా కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు మనకు వాగ్దానం చేస్తాడు. బిచ్చపతి గారిని మనం అధిక మెజార్టీతో గెలిపించి రేపు ఆదివారం నాడు కత్తెర గుర్తు మీద ఓటేసి మనము ఆదివారం సాయంత్రం ఇట్లనే విజయోత్సవ ర్యాలీ తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. మీరు ఆశీర్వదించాలి. ఈ వార్డు నెంబర్లను కూడా మొత్తము మీరు ఏ ఏ వార్డులు ఉన్నారో మన అభ్యర్థులు ఆ గుర్తు మీరు జాగ్రత్తగా ఉండి వేయాలి. ఉదయం ఏడు గంటలకు ఆదివారం నాడు ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది పెద్ద సాయంత్రం వరకు ఉండవు ఎలక్షన్లు, ఒంటి గంట వరకే ఉంటుంది. కాబట్టి తొందరగా పోయి మనం ఒంటి గంట వరకు ఓట్లు వేసుకోవాలి. అదొకటి గమనించాలి. ప్రలోభాలు ఎన్ని తీసుకోరు వాళ్ళు, కానీ మన బిడ్డ మన ముంగల ఉన్న బిచ్చపతికి మాత్రం మీరు ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను కూడా బిచ్చత బిచ్చపతి తరపు నుంచి పాదాభివందనాలు చేస్తున్నా, ఈ బిచ్చపతికి గెలిపించాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.